అయ్యా, నేను పెద్దవాడు ఒకటే చెప్తాను, మా వాళ్ళకి చెప్తానా, అవతల వాళ్ళకు చెప్తానా, దయచేసి దయచేసి మీరు ఎవరిని పిలుచుకునే నేను వద్దని, ఎవరిని పెట్టినా నాకు వద్దు. దయచేసి ఎక్స్ఎమ్మెల్యేకు నాకు సరిపోదు, నేనంటే ఆయన సరిపోదు, ఆయన అంటే నాకు సరిపోదు. ఆయన విషయంలో నేను గట్టిగా ఉంటా. ఎవరో చెప్తాను రేపు సోమవారం మంగళవారం వస్తా అంటే మోటార్ సైకిల్ వస్తాను, రండి రండిరా. ఎవడో వచ్చేవాడు. నాకు ఎవరు శత్రుత్వం లేదు. పెద్దవాడు ఊరు నా ఊరు, నాకు ప్రతి ఒక్కరు రాజకీయంగా మీరు ఆ ఊరుళ్ళు మీకు సరిపోకుండా ఉంటారు కాబట్టి మీరు దూరం అయినారు అంతేగాని నాతో దూరం కాలే. ఇంకోటి చెప్తాను, ఒక 5-6 మంది ఉన్నారు, సూర్యనారాయణ రెడ్డి, గౌడు, శర్మారెడ్డి, రామచంద్రుడు, శేషారెడ్డి. ముందు మీరు డిన్నర్లు పెట్టినట్టు మీరు 5 మంది మళ్ళీ పిల్లలతో పెట్టిస్తారు. తిప్పేది కీ తిప్పేది వాళ్ళకు డిన్నర్లా. మీకు ఆతులు తింటూ పెట్టండి పెట్టండి రా రే. సమాజ్ చేద్దండి, ఊర్లు బాగుండండి. సమాజ్ చేస్తారా? వస్తారంట మోటార్ సైకిల్లో, వాడే తిరిగి పోలేడు, మీరే వస్తారు తిరిగి. రమ్మను రమ్మన్రా రమ్మను. మీ అంత పనికి మాలిన పెద్దోడుగురు ఎవరు లేరు. ఏం కాబట్టి ఎట్లా పెరుగుతారు మీరు పెద్దవాళ్ళు? వాళ్ళు అందుకే వాళ్ళకి అంత ఎట్లా ఉన్నాయి. మీరు ఎట్లా అంటే అట్లా చేయొద్దండి. ఉండే వాళ్ళని కాపాడు. ఈయన ఉన్నాడు, ఎవరు మీదే వాళ్ళ నేడువాకలపల్లె, హైదరాబాద్కు పోయిన మళ్ళీ వచ్చినాడు. ఎట్లా వస్తాడు? నిన్నేం చేయలే, నీకేం కష్టం కలిగిలే, కలిగించినాడా లేదా? వాడికి కూడా చెప్తాను, ఇంకా ప్రేమ ఉంది, ప్రేమ ఉంది, భద్రం. ఆడికాడికి వచ్చినావు, రారా రారేలే, హాయిగా ఉండండి. నాకు మీరందరూ, నాకు అందరూ సరిపోతా ఊర్లో. నేను ఎవడొచ్చినా పని చేస్తాను. నేను దూరం చేసుకోదలుచుకోవాలి, దగ్గర తీసుకోవాలనుకుంటాను అందరినీ. చెప్తారా చూడి, సిద్ధమరిగా మన అబ్బాయి కూర్చుంటావా? రారా ఊర్లో పెట్టమంటావా పెంట? నాకేమొస్తారా పెంట పెడితే మీ ఊర్లో? ఏమనుకుంటున్నావు రే? నేను అందరితో బాగుండాలనుకున్నా. చెప్తానా, 6 మందికి మీరు ముందు డిన్నర్లు పెట్టండి. అయ్యా పెద్దోడు చెప్తారా, మీకు అవతల యువతల కాదు, వీళ్ళు 6 మంది పెట్టినాక మళ్ళీ మీరు పెట్టండి డిన్నర్లు. ఊరు తిప్పుతారు మీకు.
తప్పు చేయొద్దండి. ఊరు బాగుండాలా, పెద్దవాడు ఊరు బాగుండాలా. ఏదో పంటలు చేసుకొని హాయిగా ఉన్నారు. దీంట్లో జోక్యం చేసుకోవద్దండి. నాకు ఎక్స్ఎమ్మెల్యేకి సరిపోదు, మా ఇద్దరికి. నాకు మీతో ఏమి లేదు, హాయిగా ఉంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.